యేసుక్రీస్తు కూడా మేఘారుడై రాబోతున్నాడు మేఘముల మధ్యకి. ఆయన వచ్చినప్పుడు ఏమవుతుందంటే పరిశుద్ధులను మాత్రమే తీసుకువెళ్తాడు. ఈరోజు మనం క్లారిటీ తెచ్చుకోవాల్సింది ఏంటంటే, నువ్వు పరిశుద్ధుడు అనుకుంటే సరిపోదు, నువ్వు నీతిమంతుడు అనుకుంటే సరిపోదు, యథార్థవంతుడు అనుకుంటే సరిపోదు, నీ జీవితంలో గొప్పవాడిని అనుకుంటే సరిపోదు. నువ్వెప్పుడూ కూడా గమనించవలసింది ఏంటో తెలుసా? ప్రభు బలలో చేతులు పెడుతున్నావంటే నీవు యథార్థపరుడువో కాదో ఆలోచన చేయాలి. యథార్థముగా నడుస్తున్నావో లేదో నీ జీవితాన్ని తెలుసుకోవాలి. రహస్యమైన కార్యాలను లెక్కపెట్టే దేవుడు నిన్ను క్లారిటీగా చూస్తున్నాడు. అయితే నీవు బహిరంగముగా మనుషులకు ఎలా కనబడుతున్నావో తెలియదు, కానీ ఆయన సింహాసనము చుట్టూ ఏమున్నాయంట? నీతి న్యాయములున్నాయి. ఆ నీతి న్యాయములు నువ్వు ఎప్పుడైతే తీసుకోగలుగుతావో దానిని బట్టి నువ్వేమవుతావంటే ఆశీర్వాదకరముగా మార్చబడతావు. దేవుని రాకడలో జనములను ఎలా అయితే పరిశుద్ధులను దేవుడు పోగేస్తున్నాడో ఆ గుంపులో నువ్వు కూడా లెక్కించబడతావు. యేసుక్రీస్తు వచ్చి తన కొరకు కష్టపడ్డ వారిని, తన కొరకు శ్రమపడ్డ వారిని, తన కొరకు గాయాలు పడ్డవారిని, తన కొరకు కన్నీరు కార్చి నా బంధకాల నుంచి విడిపించమన్న వారిని, తన కొరకు నోటిని కట్టుకొని, తన కొరకు దేహాన్ని కట్టుకొని, తన కొరకు చూపును కట్టుకొని, తన కొరకు నడవడికను కట్టుకొని, ఇంకొకరిని దూషించకుండా, ఇంకొకరిని అపహేళన చేయకుండా, ఇంకొకరికి అవమానం కలిగించకుండా, ఇంకొకరికి అన్యాయం చేయకుండా ప్రతిరోజు వారి వారి జీవితాలను కాపాడుకున్న పరిశుద్ధులను దేవుడు పరలోకానికి తీసుకువెళ్తాడు.